అక్షతాం సమర్పయామి. వెలిగించినటువంటి అగరబత్తీలను గంట వాయించుకుంటూ చూపించండి. ఎడమ చేతితో పట్టుకుని కుడి చేతితో లేపుతారు. అక్కడక్కడ వెలిగించినటువంటి అగరబత్తీలు తీసుకోండి. అగరబత్తీలు తీసుకోండి, చేతులు తీసుకోండి, చేతులు తీసుకోండి. మగవాళ్ళు రెండు మూడు, రెండు మూడు తీసుకోండి. రెండు మూడు మొత్తం తీసేసుకోండి. లేకపోతే ఆ నీళ్ళు కొద్దిగా కొద్దిగా ఇది మొదలుపెట్టింది నాకు చెయ్యి, అమ్మ చెయ్యి కొద్దిగా నీళ్ళు పైకెత్తేయమ్మా, పైకెత్తమ్మా, కొద్దిగా తీసుకొస్తే నీళ్ళు కూడా మన శరీరంలో ఉన్నటువంటి ఈ యొక్క అందరూ పనిచేస్తారు. పెద్దవాళ్ళు కూడా అందరికీ చెప్పేది, పిల్లలు కాదు. మనకు ఏదైతే పని జరగట్లేదో ఆడికి మన శరీరంలో ఉన్న వాటి కూడా సమాధానం తెచ్చుకుంటే నవరాత్రులు అయ్యే లోపల పరీక్ష చేసుకోండి. మీకు ఏదైనా ఆ ఉదాహరణకి ఒక దీపరండి, మీకు ఏదైనా ఒక సబ్జెక్ట్లో ఇబ్బందిగా ఉంది, ఉదాహరణకు ఒక మ్యాథ్స్, ఒక ఇంగ్లీషు, ఒక సైన్స్, ఒక సోషల్, ఏదో ఒక దోషం ఉంటుంది, రావట్లేదు, చదువు బుద్ధి కావట్లేదు, ధ్యాస ఉండట్లేదు. ఆ యొక్క శాస్త్రం అంటే చదువుకునేటటువంటి మీద ధ్యాస ఉండట్లేదు. అప్పుడు ఏం చేస్తారు? అప్పుడు ఏం చేస్తారు చెప్పండి? దాన్నే బాగా చదివితే రాదు. నేను చెప్పేది ఇప్పుడు అందుకని చిన్న మెదడుని చక్కగా పెద్ద మెదడు పనిచేస్తుంది కదా, పుస్తకం వెళ్ళేటప్పుడు మీకు కొంచెం చదివి పెట్టింది, అది గుర్తు చెయ్యి అని చెప్పండి. రాయితో రావట్లేదు, జాగ్రత్తగా నాకు రాసేలాగా గుండ్రంగా వచ్చేలాగా చేయమనండి. చిన్న మెదడుతో చెప్పండి. కూర్చొని పుస్తకాలు తీసుకొని పుస్తకాలు ఏదైనా అప్పచెప్పాలి, లేకపోతే పరీక్షల్లో కూర్చోవాలి. ముందు ఒకసారి వెళ్ళగానే కూర్చొని రాసేయడం కాదు, చక్కగా ఒక పేపర్ తీసుకొని ప్రశాంతంగా ఒక 2 నిమిషం, ఒక సెకండ్ పాటు ప్రశాంతంగా ఉండి అప్పుడు ఏదో ఒక నామస్మరణ మీ ఇష్టదైవాన్ని తలుచుకొని, సరస్వతి దేవో లేకపోతే ఏదో ఒక దేవతను తలుచుకొని కొంచెం మొదలు పెట్టేసుకోండి. చిన్న మెదడు పనిచేయాలనుకోండి, ఇక ఖచ్చితంగా 100కి 100%, ఎంత 100కి 100% మార్కులు, ఫస్ట్ ర్యాంక్. ఒత్తిడితో కొట్టేటటువంటి విధంగా కాదు, చక్కగా వచ్చేస్తాయి. దీనికి ఖచ్చితంగా జయప్రదం అవుతుంది. సరస్వతి దేవత కరుణా కటాక్షము, మీకు జ్ఞానం కలగాలి, విద్యాబుద్ధులు అన్నీ కూడాను కలగాలి. చెప్పండి, సరస్వతి ప్రార్థన వచ్చి అందరికీ గణపతి ప్రార్థన వచ్చినా.